అత్తయ్య మీరా, బాగున్నారా? బాగానే ఉన్నానమ్మా. చాలా మంచి ఘనకార్యమే చేసావు కానీ పట్టుకో. సరే అత్తయ్య, కూర్చోండి.
అమ్మా, ఎప్పుడొచ్చావు? బాగున్నావా?
ఒరేయ్ కొడుకా, నీకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టారా, నీ వంశం నీతోనే ఆగిపోతుందా? ఎక్కడి నుంచి తీసుకొచ్చావురా దాన్ని? అయ్యో, నేను ఇప్పుడు ఏం చేయాలి దేవుడా? ఆడపిల్లలు పుడితే ఇప్పుడు ఏమైంది అత్తయ్య మీకు?
ఏమైందంటావేంటే, నిన్ను పెళ్లి చేసుకోవడం వల్లే నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టింది. అందుకనే మా అమ్మ బాధపడుతుంది, నా వంశం ఎక్కడ నాతోనే ఆగిపోతుందని.
నోరు ముయ్యండి. ఆడపిల్లలుగా పుట్టడం వాళ్ళు చేసిన తప్పు కాదు, పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నా మనం చేసిన తప్పు. అయినా మీరేంటత్తయ్య, మీరు కూడా ఒక ఇంటి ఆడపిల్లే కదా. మీరు పుట్టినప్పుడు కూడా మీ అమ్మ నాన్న ఇలాగే అనుకుని ఉంటే మీరు పుట్టేవాళ్ళ, మీ కడుపు నేను పుట్టేవారా? మీరు నాతో ఎన్నిసార్లు చెప్పలేదు నాకు ఒక ఆడపిల్ల పుట్టుంటే ఎంత బాగుండేదని? ఆడపిల్ల లేని వాళ్ళకి తెలుసు అత్తయ్య ఆడపిల్ల విలువేంటో. ఒకటి చెప్తున్నా గుర్తు పెట్టుకోండి, తల్లిదండ్రులను వీధిన పడేసిన కొడుకులున్నారులే గాని కూతుర్లు లేరు. ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని, నాకు ఇద్దరు ఆడపిల్లలు.